రాష్ట్ర వ్యాప్తంగా డిగ్రీ కళాశాలలో ఏప్రిల్ ఐదవ తేదీన ఫలితాలు వెల్లడైతే మహబూబియా పంచతన్ కాలేజీలో మాత్రం ఏప్రిల్ ఇరవై రెండవ తేదీకి కావస్తున్న ఫలితాలు వెలువడకపోవడంతో విద్యార్థులు యాజమాన్యంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కాలేజీలో ఆందోళనలు చేపట్టారు. వరంగల్ నగరంలోని మహబూబియా డిగ్రీ కళాశాల యాజమాన్యం నిర్లక్ష్యం వల్లే ఫలితాలు ఆలస్యం అవుతున్నాయని విద్యార్థులు మండిపడుతున్నారు. డిగ్రీ విద్యార్థుల ఆందోళనను గమనించిన కళాశాల హెచ్ఓడి ఖాన్సాబ్ వెంటనే కాకతీయ యూనివర్సిటీకి చెల్లించాల్సిన యూడీఎఫ్ ఫీజును చెల్లించగానే యూనివర్సిటీ అధికారులు పరీక్షా ఫలితాలు విడుదల చేశారు. దీంతో విద్యార్థులు యాజమాన్యం తీరు పట్ల ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆందోళన విరమించారు.
ఎగ్జామ్స్ ఉన్నప్పుడు ఇప్పుడు రేపు ఎగ్జామ్స్ ఉన్నాయంటే ఇలా హాల్ టికెట్ నైట్ డిక్లేర్ చేస్తాను నేను. రిజల్ట్స్ కూడా వస్తలేవు కరెక్ట్ టైంకి. త్రీ డేస్ ఇట్లనే అవుతుంది. మనం అడిగితే యూడిఎఫ్ కట్టాలని చెప్పింది, త్రీ ల్యాక్స్ ఏమో ఉన్నదని చెప్పింది. డైలీ ఇట్లనే మాట్లాడుతాడు. అసలు కాలేజ్ అంతా చూస్తే కూడా అంతా బయట నుంచి లోపల నుంచి అంతా ఖరాబ్ ఉన్నది కాలేజ్ కూడా. నో క్లాసెస్ ఉన్నాయి, ఏం క్లాసెస్ వస్తలేవు. ఒక వస్తా అంటే సలీం సార్ వస్తాడు, ఒక మేడం ఉంటుంది, ఇద్దరే తీసుకుంటారు క్లాస్. ఎక్కువ ప్రెజర్ పెడతారంటే స్టూడెంట్స్ మీద సారే సలీం సారే. ఆయన ఒక్కడి వల్లే కాలేజ్ నడుస్తుందంట. మనం అయితే ఆయన ఏమైనా అయితే సపోర్ట్గా మనకు నిలుస్తుంటాయంటే సలీం సారే ఫస్ట్ ఆఫ్ ఆల్, దాని తర్వాత అందరూ. ఆయన ఆయననే చెప్పిందంట మనకు ఇట్లా చెప్పండి చేయండి అని. ఫిఫ్త్ నుంచి రిజల్ట్ డిక్లేర్ అయింది, మనం కాల్ చేసి చెప్పాడు ఇప్పుడే కాదు ఒక టూ డేస్ అయితే అన్నాడు. అది కూడా రాలే మనకు టూ డేస్. మళ్ళీ ఫైవ్ డేస్ అన్నాడు. మళ్ళీ మధ్యలో హాలిడేస్ వచ్చినాయి, ఈ పండుగ ఉన్నది హిందూస్ది పండుగ, సరే అక్కడ కూడా ఆగినాం మనం. అక్కడ కూడా ఆయన ఏం చెప్పలే. మళ్ళీ వచ్చి మనం పేపర్ రాపించుకున్నాం, అందరు స్టూడెంట్స్ వచ్చి గర్ల్స్ బాయ్స్ వచ్చి పేపర్ రాస్తే ఒక డే టైం ఇవ్వండి నాకు పక్క వస్తుంది, అది కూడా రాలే. మళ్ళీ అలా డేట్ వచ్చింది, అట్లా ఉన్నది. ఇప్పుడు ఓపెన్ చేస్తే చూస్తే డిక్లేర్ కూడా కాలేదు రిజల్ట్స్, లేటరే అంటాను.
డిక్లేర్ అయితే లేదు. ఫోటో చూపి
ఏమన్నాడు అంటే రివాల్యుయేషన్ డేట్ నేను మాట్లాడిపిస్తా కేయూతోని ట్వంటీ ఫైవ్, ఇప్పుడు ట్వంటీ ఫైవ్ దాకా ఉన్నది, రిజల్ట్స్ వచ్చినాక నేను మాట్లాడిపిస్తా, నా నా జుమేదారి అన్నాడు. నేను తీసుకుంటా నా మీద జుమేదారి, నేను మాట్లాడిపిస్తా, ఎవరన్నా ఉంటే నేను చేపిస్తా, అది అందరు స్టూడెంట్స్ జుమేదారి నేను తీసుకుంటా. మన కాలేజ్కి ఇప్పుడు అడ్మిన్స్ అంటే గ్రూప్లో నేనున్నా, మోసిన్ ఉన్నాడు, మీరు అందరు చెప్పండి, ఎందుకంటే ఎక్కువ వినంటే మా క్లాస్లో మన మాటని వింటారు, అందరు కలిసి మెలిసి ఉంటారు. అంటే నేను ఆపిన వాళ్ళకి, వాళ్ళు కూడా ఇప్పుడు మన మీద ప్రెజర్ ఎత్తాను. ఇప్పుడు రివాల్యుయేషన్ డేట్.
పట్టించుకుంటలేడు. మేము డిగ్రీ ఫైనల్ ఇయర్ ఇప్పటిదాకా వచ్చినాం, కానీ మాకు ఫస్ట్ ఇయర్ నుంచే ప్రాబ్లం ఉన్నది. ప్రతిసారి హాల్ టికెట్ ఎగ్జామ్ రేపు ఉందరా అంటే ఈరోజు రా సాయంత్రం రాత్రి వచ్చి తీసుకుపోవాలి. మేము తొమ్మిది గంటలు పది గంటల దాకా ఇక్కడే నిలబడి రాత్రి మొత్తం ట్వెల్వ్ ఓ క్లాక్ దాకా ఇక్కడ నిలబడి తీసుకొని పోతాం. కావాలంటే ఈ సార్ దగ్గర సార్ దగ్గరతోనే నిలబడి తీసుకుపోతాం మేము. ఎందుకు ఇట్లా జరుగుతుంది అంటే యూనివర్సిటీకి మేము ఒకసారి పోయి అడిగితే వాళ్ళు ఏం చెప్పారు, మీ ప్రిన్సిపల్ ఫీజు కట్టుతలేడు, టైంకి తీసుకుంటా మీరు కడతాను కానీ మాకు వస్తలేరు టైంకి ఫీజు అని చెప్పిండు. ఇంకోటి ఏంటంటే కాలేజ్లో క్లాసెస్ సరిగ్గా జరుగుతలేదు, స్టాఫ్ లేదు. అడిగితే మీరే వస్తలేరు కదా అంటాడు. స్టాఫ్ లేకుంటే స్టూడెంట్స్ వచ్చి ఏం చేయాలి? అడిగినాం క్వశ్చన్. అడిగితే ఆయన ఏం చెప్పిండు, ఫస్ట్ మీరు రండి అని చెప్తే ఒకసారి వచ్చిపోయినాం అందరం. స్టాఫ్ లేదు, క్లాసెస్ జరగాలి, అయితే ఏం చేయాలి? యూనివర్సిటీ కంప్లైంట్ చేస్తామంటే అట్లా కాదు నేను సెట్ చేస్తా అని చెప్పిండు. ఈ కాలేజ్ గోడ గోడ కూలిపోయింది.
సాక్షి మంచిది.
కూలిపోయిన తర్వాత ఏం చెప్పిండు, కాలేజ్ మొత్తం సెట్ చేసి మళ్ళీ గేట్ పెడతా అది చెప్పి చెప్పిండు. ఏం చేయలే.
స్టూడెంట్స్ వచ్చినప్పుడు కుక్కలు వస్తున్నాయి, మొత్తం బర్రెలు అవి వస్తున్నాయి, లేడీస్కి ప్రాబ్లం అవుతున్నాయి.
బీర్కే బాటిల్
ఇక్కడ రాత్రి ఏమవుతుందంటే మొత్తం డ్రింక్ అండ్ డ్రైవ్ మొత్తం అది చేస్తారు, ఇక్కడ కూర్చుంటారు. పబ్లిక్ తయారవుతుంది ఈ కాలేజ్ మొత్తం గలీజ్గా తయారవుతుంది. పందులు కూర్చుంటారు, అందరు కూర్చుంటారు. లేడీస్కి వచ్చడానికి పోవడానికి ప్రాబ్లం అవుతుంది ఇక్కడ. అందుకోసమే స్టూడెంట్స్ వస్తలేరు అసలు.
మేడంకి కుక్క కూడా కలుసు वो भी बोलो ఫైవ్ మదర్ మేడం को.
మా మేడంకి కుక్క కరిచింది, అది కూడా చెప్తే ఆయన గేట్ ఇప్పటిదాకా పెట్టేయాలి.
ఫైవ్ మదర్ మేడం.
ఆ గేట్ ఎట్లనే పెట్టిండు, ఆ గేట్ ఎట్లనే పెట్టిండు, ఆ గేట్ ఎట్లనే పెట్టిండు.